భూమి గగన్కి భోజనం తినబెట్టి కిందకి వెళ్తుంది కదా, ఈలోపు ఎలాగైనా ఇక ఎస్ఐ సూర్యను కలవాలనుకుంటుంది. ఎందుకంటే మళ్ళీ ఎలాగైనా బావని అరెస్ట్ చేసేదాకా వదిలిపెట్టడు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. అంతేకాకుండా ఇప్పుడు మావయ్యను బావను కూడా అరెస్ట్ చేస్తారు కదా అని చెప్పేసి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఏలోపు వెంటనే శారద, ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు అంటుండగా, ఏం లేదత్తయ్య, ఆ ఎస్ఐ సూర్యను కలవాలనుకుంటున్నా. ఎందుకమ్మా? ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా బావ ఆ ఎస్ఐ సూర్యను కొట్టాడు, అంతేకాకుండా మామయ్య కోసం కొట్టాడు కాబట్టి ఇప్పుడు మామయ్య నన్ను బావను అరెస్టు చేసేదాకా వదిలిపెట్టడు. ఇంకా పగ ఎక్కువ పెరిగిపోయింది. అతనితో ఒక నిజాన్ని మాట్లాడి అసలు ఏం జరిగిందో ఈ విషయం అంతా చెప్పిన తర్వాతనే అప్పుడు ఏంటనే చెప్పేసి నిర్ణయించుకుంటూ ఆవేశంలో ఎలాగైనా బావను అరెస్టు చేసేదాకా వదిలిపెట్టడు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ, సరే అమ్మా వెళ్ళి కలిసిరా అని చెప్పేసి ఈ విధంగా భూమిని హాస్పిటల్ దగ్గరికి శారద పంపిస్తుంది. మరోవైపు చెర్రీ కృష్ణప్రసాద్ తీసుకొస్తాడని చెప్పేసి సంతోషంలో మీరా ఇక అన్నయ్య కిందికి రండి అని చెప్పేసి అంటుండగా ఈలోపు వెంటనే అపూర్వను శరత్చంద్ర కిందికి వస్తాడు. కృష్ణప్రసాద్ని చెర్రీ తీసుకొని వచ్చిన తర్వాత ఈలోపు హారతి ప్లేట్ తీసుకొని మీరా వస్తుంది. వదిన నీ చేతుల మీదుగా ఇక ఈయనకు దిష్టి తి తిప్పండి అన్న తర్వాత అప్పుడు వెంటనే అపూర్వ భయంతో వెనుక అడిగేస్తూ ఉంటుంది. అదేంటి వదిన ఏం ఆలోచిస్తున్నావు, వెళ్ళి ఆయనకి దిష్టి తిప్పే నీ చేత్తోని అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే ఇక కృష్ణప్రసాద్ ఒక రూపంలో అపూర్వను భయంతో కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక హారతి ఇచ్చిన తర్వాత ఏమండి కుడికాలు లోపల పెట్టి రాండి అని చెప్పేసి మీరా సంతోషంతో లోపలికి రమ్మంటుంది. ఈలోపు చెర్రీ ఇక కృష్ణప్రసాద్ను లోపలి తీసుకొని వస్తాడు. ఏంటండి అసలు మీరు చనిపోయారనుకున్నాను, ఆ దేవుడు మళ్ళీ మీ రూపంలో నాకు నా దగ్గరికి చేర్చాడు. అసలు ఎందుకండి, ఎందుకు మీరు ఇలా చనిపోయినట్టుగా అందరినీ నమ్మించేలా చేశారు, అసలు ఏం జరిగిందండి అనే విధంగా మీరా అడుగుతుండగా మరోవైపు నిజం అదే కల నిజం అవుతుందేమో చెప్పేసి శరత్చంద్ర కంగారు పడిపోతూ చంపింది నేనే విషయమని కృష్ణప్రసాద్ బయట పెడతాడని ఇక కంగారు పడిపోతూ ఉంటాడు. చెప్పండి అసలు మిమ్మల్ని ఎవరు చంపాలని చూశారు, మీరు ఎందుకు చనిపోయినట్టుగా అందరినీ లోకం నమ్మేలా చేశారు అని విధంగా అంటుండగా, ఏం లేదు మీరా, అసలు ఏం జరిగిందంటే అంతా బావగారికి తెలుసు అని అనేసరికి, ఏంటి మీరు చనిపోవడానికి కారణం మా అన్నయ్య ఎందుకు అవుతుంది అని మీరా అడుగుతుంటుంది. ఏం లేదు మీరా, ఇక జైల్లో పెట్టారు కదా, ఎలాగైనా సరే ఇక చావు నాకు అంచుల దాకా వచ్చింది, శోభచంద్ర చంపింది నేనే అని చెప్పేసి నిందలు వేశారు కదా, అలా ఇక నిజం బయట పెట్టలేక పిరికివాడిలా చచ్చిపోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పేసి ఇక అబద్ధం క్రియేట్ చేస్తాడు. అంత పిరికితనంగా చా చావాల్సిన అవసరం ఏముందండి, అడగరా చెర్రీ అడగరా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అమ్మ ఇప్పుడు నాన్న ఏ విషయంలో అలాంటి నిర్ణయం తీసుకున్నాడేమో కానీ ఇప్పుడు మళ్ళీ తిరిగి మన ఇంట్లో అడుగు పెట్టాడు కదా, ఇక దాని విషయం మర్చిపో అమ్మా అని చెప్పేసి అంటుండగా, అంతే లేదా నువ్వు చెప్పింది కూడా నిజమే, అయినా ఈయన రావడమే నాకు గొప్ప వరం, మళ్ళీ నా పసుకుంకలు తిరిగి మళ్ళీ వచ్చాయి అని చెప్పేసి ఈ విధంగా సంతోషపడుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అండి అని చెప్పేసి లోపలికి వెళ్ళి వెంటనే కుంకుమ తీసుకొచ్చి, ఏమండి మీ చేత్తోని నా నుదుటిన కుంకుమ పెట్టండి అని చెప్పేసి ఈ విధంగా మీరా కృష్ణప్రసాద్ చేత కుంకుమ పెట్టించుకుంటుంది. ఈలోపు నాన్న నువ్వు పద నాన్న వెళ్ళి రెస్ట్ తీసుకుంటావు అనేసరికి కృష్ణప్రసాద్ శరత్చంద్రను అపూర్వను ఓరకంట చూస్తూ నడుస్తూ ఉంటాడు. ఇక నుంచెల్లి మీరిద్దరు కలిసి నన్ను ఆడుకున్నారు కదా, చావు అంచుల దాకా తీసుకెళ్లారు కదా, ఇక నుంచెల్లి నేను మీతో ఎలా ఆడుకోబోతున్నాను అపూర్వ శరత్చంద్ర చూడండి అని చెప్పేసి ఈ విధంగా కృష్ణప్రసాద్ లోపలికి వెళ్తుండగా ఈలోపు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటాడు శరత్చంద్ర. అసలు నిజంగా కేపీ నిజం చెప్తాడు అనుకున్నాను బావా, కానీ ఎందుకు అబద్ధం చెప్పాడో అర్థం కావట్లేదు. అసలు ఎందుకు ఇలా మీరా దగ్గర ఈ విషయం తెలిస్తే మీరా ఒక్క నిమిషం కూడా తట్టుకోలేకపోయేది. అనుక్షణం ఇక ఏ టైంలోనైనా కేపీ బ్రై ఈ విషయం బయట పెడతాడని కంగారుగా ఉంది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఈలోపు మరి హాస్పిటల్ దగ్గరికి సూర్యను కలవడానికి అతనితో మాట్లాడడానికి ఇక హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది కదా, ఇక పై ఆఫీసర్లు కూడా సూర్యను కలవడానికి వస్తాడు. ఈలోపు స్పృహలోకి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వచ్చిన తర్వాత వెంటనే పై అధికారులు సూర్యుని కలవడానికి వచ్చిన తర్వాత అసలు ఎవరు ఇంత దారుణంగా నిన్ను కొట్టింది ఎవరు, వాళ్ళను వదిలిపెట్టను, ఎలాగైనా అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఈ విధంగా పై అధికారులు అంటారు. నన్ను కొట్టింది ఎవరో కాదు ఆ గగన్ అని చెప్పేసి ఈ విధంగా ఎస్ఐ సూర్య చెప్తాడు. ఈలోపు భూమి ఇక వెంటనే అక్కడి నుంచి చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు బావ పేరు చెప్పాడంటే బావను అరెస్ట్ చేస్తారు, వాడు ఎంతగా కొట్టాడో వాని అంతలా చావు దెబ్బ కొట్టలా వదిలిపెట్టం. ఈ థర్డ్ డిగ్రీ ఈ పోలీసులేంటే వానికి ఎలాగో రుచి చూపిస్తాం, వదిలిపెట్టం సూర్య అని చెప్పేసి ఈ విధంగా పై అధికారులు అన్ని ఎలాగైనా సరే సార్ వాడిని వదిలిపెట్టద్దు, ఆ రోజు మా అన్నయ్యని చంపింది వాడే, ఇక వాణ్ణి కూడా వదిలిపెట్టద్దు, కృష్ణప్రసాద్ నన్ను గగన్ని ఇద్దరిని అరెస్ట్ చేసి వాళ్లకు చుక్కలు చూపించాలి, వదిలిపెట్టం సూర్య, ఎలాగైనా సరే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తామని చెప్పేసి పై అధికారులు ఈ విధంగా అంటుండగా వెంటనే భూమి ఇక డాక్టర్ వేషం వేసుకొని లోపలికి వెళ్తుంది. అలా చెక్ చేస్తుండగా ఇక అసలు నిజమేంటి, ఆయన నిన్నెందుకు కొట్టాడు? ఆ కేపీ బ్రతుకున్న విషయం బయటపడట్లా అతన్ని అరెస్ట్ చేయాలనుకున్న టైంలో వెంటనే ఆ గగన్ వచ్చి నన్ను చావు దెబ్బ కొట్టాడు అని మాటలన్నీ వింటూ ఉంటుంది. ఎలాగైనా సరే బావను కాపాడుకోవాలని చెప్పేసి ఇక భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఎవరో కాదు, ఈసారి నీ కేసును డీల్ చేసేది మళ్ళీ వెంటనే ఎస్ఐ అదే నయని పిలిపిస్తే సరిపోతుందని చెప్పేసి మళ్ళీ న్యూ ఎంట్రీతో ఇక నయని వస్తుంది. ఇక ఈ లోపు వెంటనే పోలీసులు పిలిపించినట్టుగా నయని మళ్ళీ గగన్ ఇంటికెళ్ళి ఇంట్రగేషన్ పేరుతో ఇక సూర్యని ఎండుకు కొట్టావని చెప్పేసి ఇంట్రగేషన్ చేస్తూ ఉంటుంది. మరోవైపు కేపీని కూడా పిలిపిస్తుంది స్టేషన్కి. అలా పిలిపించిన తర్వాత జరిగిన విషయం అంతా కేపీ నయనికి చెప్తూ ఉంటాడు. ఇక్కడ ఇంటికి వచ్చిన గగన్ని ఇక నయని అడుగుతూ ఉంటుంది, అసలు నువ్వు పోలీసుల మీద చెయ్యి వేసే అధికారం నీకు ఎవరిచ్చాడు? అంతేకాకుండా తను డ్యూటీ ప్రకారంగా ఆ కేపీని అరెస్ట్ చేయాలనుకున్నాడు. శోభచంద్రన్ చంపింది అతనే కాబట్టి తను ఎలాగైనా అరెస్టు కావాల్సిందే. కానీ మేడం, మీరు ఒకటి లాజిక్ అర్థం కావట్లేదు. అతన్ని అరెస్ట్ చేశారు బాగానే ఉంది, కానీ చంపి ఏదో గోతిలో పడేసి ఈరోజు అతను చచ్చాడని చెప్పేసి మీ పోలీస్ డిపార్ట్మెంటే ఇదంతా కావాలని చేసింది అని ఈ విధంగా అనేసరికి, ఏంటి మా పోలీస్ డిపార్ట్మెంట్ చచ్చి చంపేలా దాకా కొట్టారా అనే విధంగా నైని షాక్ అయిపోతుంది. ఒక్కసారి మీరు ఇంట్రాగేషన్తోనే నిజమేంటో బయటపడుతుంది అని చెప్పేసి గగన్ ఈ విధంగా అంటుండగా ఈలోపు భూమి వెంటనే వస్తుంది. అవును మేడం, నిజమే, మా బావ చెప్పేది నిజమే. న్యాయమేంటో అన్యాయమేంటో మీరు తెలుసుకునేదాకా వదిలిపెట్టారు కదా. ఒక్కసారి మీరు ఇంట్రాగేషన్తో ఎవరు ఎవరిని చంపారో, అసలు కావాలని ఎంతలా క్రూరత్వంగా చేశారో ఒక్కసారి మీరు ఆలోచించండి. కానీ గగన్ గారు, మీరు ఎలాగైనా కస్టడీలోకి రావాల్సిందే. ఇక డ్యూటీలో ఉన్న ఎస్ఐ మీరా మీరు దౌర్జన్యంగా అతన్ని కొట్టారు కాబట్టి మిమ్మల్ని ఎలాగైనా ఇంట్రాగేషన్ చేయవలసిందని చెప్పేసి, ఇక నేను ఏ తప్పు చేయలేదని నా మనస్సాక్షి తెలుసు అని చెప్పేసి వెంటనే నయనితో ఇంట్రాగేషన్కి వెళ్తాడు. ఇక కృష్ణప్రసాద్ని కూడా అక్కడి నుంచి వెళ్ళి పిలిపిస్తాడు. ఇటు కృష్ణప్రసాద్ని ఇంట్రాగేషన్ చేస్తూ అటు గగన్ కూడా ఇంట్రాగేషన్ చేస్తూ ఉంటుంది. మరి ఈ మధ్యలో ఇక కేపీ నన్ను చంపింది ఎస్ఐ కాదు శరత్చంద్ర అని బండారం బయట పెట్టిన తర్వాత ఇక ఎస్ఐ నయని ఏం చేయబోతుంది? మరి చంపవలసింది హత్య ప్రయత్నం కాకుండానే ఇక చావు దాకా తీసుకెళ్లిన శరత్చంద్రను ఎస్ఐ నయని అరెస్ట్ చేయబోతుంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అలాగే లైక్ కొట్టండి. రెగ్యులర్ ఎపిసోడ్ ఇక టైం టు టైం వస్తూ ఉంటాయి, మిస్ కాకుండా చూడండి.